మీకోసం కొన్ని మంచి మాటలు మిత్రమా. మీరు ఎల్లప్పుడూ ఏ పరిస్థితుల్లోనైనా సంతోషంగా ఉండడం కోసం ఈ మాటలు. కోపంలో నీ నోటి వెంట వచ్చే ప్రతి మాట నీ చేతిలో నిప్పు కణిక వంటిది. అది అవతల వారి మీదకు విసురుదామని అనుకుంటావు, కానీ అది వారిని కాల్చదు, నీ నుండి దూరంగా పారిపోయేలా చేస్తుంది. నీ చేతినే కాలుస్తుంది. జాగ్రత్త మిత్రమా, కోపం తగ్గించుకోవడం చాలా మంచిది. నీవు ఎవరికైనా హాని చేయడానికి ఆలోచిస్తే, హాని చేస్తే అది పది రెట్లు పెరిగి నీకే హాని జరుగుతుంది. జాగ్రత్త. ఎంత తక్కువ మాట్లాడితే అంత విలువ, ఎంత తక్కువ ప్రేమిస్తే అంత మనశ్శాంతి, ఎంత దూరంగా ఉంటే అంత గౌరవం, ఎంత హద్దుల్లో ఉంటే అంత మర్యాద, ఎంత తక్కువ ఆశిస్తే అంత ప్రశాంతత, ఎంత నిగ్రహంగా ఉంటే అంతే అగ్రస్థానంలో ఉంటాం. ఒక మనిషి గురించి మరో మనిషికి గుర్తుండిపోయేవి రెండే రెండు విషయాలు: చేతితో చేసిన సాయం, మాటతో మనసుకు చేసిన గాయం. అవసరమైతేనే మాట్లాడు, లేదంటే నిశ్శబ్దంగా ఉండు. సాధ్యమైనంత వరకు ఇతరుల ప్రస్తావన సంభాషణలో వద్దు. ఉత్తమ సంభాషణలు సిద్ధాంతాల చుట్టూ తిరుగుతాయి. నీచమైన సంభాషణలు వ్యక్తుల చుట్టూ తిరుగుతాయి. వాళ్ళేమనుకుంటారో వీళ్ళేమనుకుంటారో అనుకుంటూ పోతే సగం జీవితం దానికే సరిపోతుంది. అసలు నువ్వేమనుకుంటున్నావో అది మొదలుపెట్టు, నువ్వెదగడానికి మార్గం దొరుకుతుంది. మంచి ఆలోచనలతో నడిచేవాడికి ఆనందం నీడలా తన వెంటే ఉంటుంది. మన దుఃఖానికి కారణం కొడుకో బంధువో కాదు, మనలో ఉన్న అజ్ఞానమే. మనసు ఆనందంగా ఉంటే తనువు సంతోషంగా ఉంటుంది. ఎదుటివారు నిన్ను రెచ్చగొట్టిన పరిభాషలతో మాట్లాడకు. నువ్వు సుఖంగా సంతోషంగా ఉండాలంటే కోపాన్ని సంపుకో. ప్రేమ మాటల్లో కాదు, చేతల్లో ఉంటుంది. పగతో కూడిన ఆలోచనలు లేనివారు ఖచ్చితంగా శాంతిని పొందుతారు. వెయ్యి కోరికలు తీర్చుకోవడం కన్నా ఒక్క కోరికను జయించడంలోనే ఆనందం ఉంటుంది. ఆనందంగా ఉన్నవారు తన దగ్గర ఉన్నదాని గురించే ఆలోచిస్తే, ఆనందంగా ఉండలేని వారు తమ దగ్గర లేని దాని గురించే ఆలోచిస్తారు. జీవితంలో ఏదీ శాశ్వతం కాదు. నిన్ను నువ్వు ఒత్తిడికి గురి చేసుకోకు. ఎంతటి గడ్డు పరిస్థితి అయినా సరే మారక తప్పదు. ఎలాంటి పరిస్థితుల్లోనైనా సరే సంతోషంగా ఉండు. నీ వాళ్లను సంతోషంగా ఉంచే ప్రయత్నం చెయ్యి. ఏదీ శాశ్వతం కాదు. నువ్వు బాధపడినంత మాత్రాన ఏ కష్టం తీరిపోదు. జీవితం అంటేనే పోరాటం. ఈ పోరాటంలో కష్ట సుఖాలు, గెలుపు ఓటములు అన్నీ మామూలే. నీకున్న దానిలో సంతోషంగా ఉండడానికి ప్రయత్నించు, అదే నీ చేతుల్లో ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టి ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. అందరికీ ధన్యవాదాలు మిత్రమా.